హాయ్ అండి, అందరికీ నమస్తే. మనకు ఈ ప్రొద్దున ఇడ్లీలు తొందర తయారు చేసుకోవాలనుకున్నప్పుడు అప్పటికప్పుడే మన ఇంట్లో ఉన్న బియ్యం పిండితోటే మస్తు తొందరగా అల్కగా మెత్తడి దూది లాంటి ఇడ్లీలను తయారు చేసుకోవచ్చు. మనకు పప్పులు రుబ్బే పని లేకుండా అట్లనే మన ఇంట్లో ఇడ్లీ రవ్వ కూడా లేనప్పుడు ఇట్లా ఇడ్లీలు చేసుకొని చూడుర్రి. ఇవి మస్తు తొందరగా అవుతాయి, అల్కగా అవుతాయి, మంచిగా దూదిలాగా మెత్తగా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ ఇడ్లీలను తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటాయి. ఇక ఈ బియ్యం పిండితో ఇడ్లీలు తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక కప్పున్నర బియ్యం పిండి తీసుకుంటున్నా. అట్లనే సగం కప్పు గోధుమ రవ్వ, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు నీళ్ళను కూడా పోసుకొని ఈ పిండి అనేది మరీ పలస కాకుండా మరీ గట్టి కాకుండా కలుపుకుంటున్నా. ఈ పిండి మనకు కొంచెం గట్టిగా ఉంది కదా, ఇప్పుడు దీంట్లో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా మరీ పలస కాకుండా మరీ గట్టి కాకుండా మనం మామూలుగా ఇడ్లీ రవ్వతోటి ఇడ్లీ పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలి. చూస్తారు కదా వీడియోలో, ఒక పిండి అట్లా ఉండాలి. ఇక కలుపుకున్నాక దీని మీద ఒక మూత పెట్టుకొని ఈ పిండిని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇక మనము పిండి నానబెట్టుకొని 10 నిమిషాలు అయింది. ఇక ఇప్పుడు పిండి మీద మూత తీసి ఈ ఇడ్లీ పిండిని ఒకసారి కలుపుకోవాలి. ఇక పిండిని కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో సగం చెంచాడు ఈనో పౌడర్ వేసుకోవాలి. అట్లనే ఒక 2 చెంచాల నీళ్ళు కూడా వేసుకొని ఈ ఈనో పౌడర్ అనేది బియ్యం పిండిలో మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక బియ్యం పిండిని మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు ఈ పిండిని ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని ఆ ఇడ్లీ పాత్రలో వీడియోలో చూపిస్తున్నట్లు వేసుకోవాలి. మనం ఇడ్లీ పాత్రలో ఈ పిండిని వేసేటప్పుడు బాగా నిండా వేసుకోకుర్రి, ఎందుకంటే ఇవి ఉబ్బుతాయి కదా, ఉబ్బి ఒక ఇడ్లీకి ఒక ఇడ్లీ అంటకపోతాయి. ఇక ఇడ్లీ పాత్రలలో ఇడ్లీ పిండి వేసుకున్నాక ఇప్పుడు ఇడ్లీ పాత్రలను స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో కొన్ని నీళ్ళు పోసుకొని ఆ నీళ్ళ గిన్నెల ఇడ్లీ పాత్రను పెట్టుకోవాలి. ఒకవేళ మీకు ఇడ్లీ కుక్కర్ ఉంటే ఆ కుక్కర్లో పెట్టుకోర్రి. ఇక నీళ్ళ గిన్నెల ఇడ్లీ పాత్రలు పెట్టుకున్నాక దీని మీద ఒక మూత పెట్టుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీద ఒక 15 నిమిషాల పాటు ఈ ఇడ్లీలను ఉడకనియ్యాలి. ఇక 15 నిమిషాలు అయినాక గిన్నె మీద మూత తీసి ఇడ్లీ పాత్రను బయట పెట్టుకొని ఈ ఇడ్లీలను కొద్దిసేపు చల్లారనియ్యాలి. ఇక మనకి ఇడ్లీలు చల్లారినాయి కదా, ఇడ్లీలు చల్లారినాక మెల్లగా జాగ్రత్తగా ఒక చెంచాతోటి ఈ ఇడ్లీలను తీసి పక్కకు పెట్టుకోవాలి.
చూసిరు కదా, మనకు మస్తు తక్కువ టైంలో పప్పులు రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడే మంచి రుచికరమైన మెత్తగా దూదిలాగా ఉండే ఇడ్లీలు తయారైపోయినాయి. ఇది అచ్చం మనము ఇడ్లీ రవ్వతో చేసుకుంటే ఎంత మంచిగా ఉంటాయో అంత మంచిగా ఉంటాయి. చూసిరు కదా ఇడ్లీలు ఎంత మంచి మెత్తగా స్పాంజ్ లాగా ఉన్నాయో. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇట్లా తయారు చేసుకొని చూడుర్రి. మస్తు తొందరగా అవుతాయి, అలకగా అవుతాయి. ఇడ్లీ పిండితోటి పని లేదు, అట్లనే పప్పులు రుబ్బే పని కూడా లేదు. మన ఇంట్లో ఉన్న మామూలు బియ్యం పిండితోటే ఇడ్లీలను తయారు చేసుకోవచ్చు. మస్తు తొందరగా అలకగా మంచి రుచికరంగా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ బియ్యం పిండి ఇడ్లీలు తయారు చేసుకొని చూడుర్రి.